ప్రస్తుతం ఉరుకుల పరుగుల జీవితంలో ప్రజలందరూ కూడా చాలా వేగంతో కూడుకున్న ప్రయాణాన్నే ఎక్కువ ఆస్వాదిస్తున్నారు. అంటే చాలా వరకు మిడిల్ క్లాస్ కానీ లేదంటే అప్పర్ మిడిల్ క్లాస్ కానీ ఎక్కువ టైం వేస్ట్ చేసుకునే ప్రాసెస్ అయితే వాళ్ళకి పెద్దగా ఇష్టం ఉండదు. ఈ నేపథ్యంలో వందే భారత్ లాంటి రైళ్లు కూడా కిక్కిరిసిపోతున్నాయంటే, టికెట్స్ దొరకట్లేదు అంటే అక్కడ వాళ్ళు వెళ్ళే ఆ దూరం చూసుకుంటారు, అలాగే అయ్యే ఛార్జీ అయితే పెద్దగా పట్టించుకోరు. ఇప్పుడు తాజాగా ఈ నేపథ్యంలోనే గంటకు 600 కిలోమీటర్ల వేగంతో వెళ్ళే రైలు రాబోతోందట. అంటే ఒక రకంగా విమానంతో పోటీ పడి మరీ ప్రయాణించేది ఈ రైలు అనమాట. దీన్ని చైనా పరిచయం చేసింది. గంటకు 600 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఈ రైలును ఇటీవల బీజింగ్లో జరిగిన 17వ మోడర్న్ రైల్వేస్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. ఈ రైలు బరువు 1.1 టన్నులు. 7 సెకండ్లలోనే 600 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందట. ఇది అందుబాటులోకి వస్తే బీజింగ్ నుంచి షాంఘై మధ్య ఉన్న 1200 కిలోమీటర్ల దూరాన్ని 2 గంటల 30 నిమిషాల్లో చేరుకోవచ్చు అనేది అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రయాణానికి 5 గంటల 30 నిమిషాలు పడుతోంది. మ్యాగ్నెటిక్ లెవిటేషన్ టెక్నాలజీతో నడిచే ఈ రైలు విమానాల వేగంతో పోటీ పడుద్ది. ట్రక్ నుంచి రైలును పైకి లేవడానికి వ్యతిరేక అయస్కాంత క్షేత్రాలు సాంకేతికత ఉపయోగపడుతుంది. అప్పుడు ఘర్షణ తగ్గి రైలు నిశ్శబ్దంగా వేగంగా వెళ్ళగలుగుతుంది అనేది అధికారులు చెప్తున్నారు. ఇది కనుక పూర్తిగా వినియోగంలోకి వస్తే ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన వాణిజ్య రైలుగా నిలుస్తుంది అనేది ఈ ఏడాది జూన్లో దీన్ని పర్యవేక్షించారు. ఇక ఇలాంటి రైళ్లు వస్తే ఇంక మామూలుగా ఉండదు, దూసుకెళ్ళిపోవడమే.